అంటే నిన్న రాసిన సాక్షి ఒక ఫేక్ ఛానల్ క్రియేట్ చేసే ప్రతి ఒక్క అంశాన్ని బయటపెట్టాల్సిన పరిస్థితి పడింది ఈరోజు. అంటే దాంట్లో చిన్న ఉదాహరణ చెప్తా. అంటే వాళ్ళు రాసింది ఫేకా నిజమా అనేది అన్నీ నమ్మాలి కదా, నమ్మాలా నమ్మకూడదు అనేది ఒక చిన్న పాయింట్ చెప్తా. ప్రస్తుతం దస్తగిరి దగ్గర ఒక బొలెరో వెహికల్ ఉంది. ఆ వెహికల్ అతను కొనుగోలు చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఒక క్యాన్వాయ్తో అతను తిరుగుతున్నాడు అని చెప్పి సాక్షి. ఒకవేళ నేను జైలు నుంచి రిలీజ్ అయితేనే నా గన్మెన్లు కానీ నా ఎస్కార్ట్ కానీ నా వెనకబడి యథావిధిగా రావడం జరిగింది. వాళ్ళకు నేను ఏం చేసేది ప్రతి ఒక్క విషయం వాళ్ళకి తెలుస్తుంది, తెలియకుండా ఎక్కడ పోతుంది. ఇప్పుడు బొలెరో వెహికల్ ప్రస్తుతానికి నా దగ్గర ఉందో లేదో అనేది కూడా చెప్తా. ప్రస్తుతానికి ఆ వెహికల్ నా దగ్గర లేదు. ఒకవేళ అది ఉన్నట్టు మీరు నిరూపించగలిగితే సాక్షి పత్రికకు కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారికి కానీ ఒక సవాల్ విసురుతుండ. అది కన్నా మీరు ఉన్నట్టు నిరూపిస్తే మీరు ఏం చెప్పినా దానికి నేను సిద్ధం. ఒకవేళ అది నిరూపించకపోలేకుంటే సాక్షి పత్రికను మూసేసి మీరు చేసిన తప్పును ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతాడా. నన్ను పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మొన్న ఈ మధ్యన దేవిరెడ్డి చైతన్య రెడ్డి గారు. అయితే మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం నేను చూసిన. అంటే వాళ్ళు ఎట్లా పెడుతున్నారో ప్రెస్ మీట్ నాకు అసలు అర్థం కావడంలే. అంటే వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకునేదానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారనమాట. అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది. అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది. సూపరింటెండెంట్, జైలుకు సంబంధించిన సూపరింటెండెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా, అంటే నన్ను ఒక గదిలో పెట్టి ఆయన్ని ఒక గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు. మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది, లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి, అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అంటిస్తా, మీరు దయచేసి దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరింటెండెంట్ గారు చెప్పినారు. అనుమాతి అనుమానితుడిగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు, మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలౌ చేస్తారు లోపలికి? మాకు అవగాహన ప్రకారం మేము వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో సిబిఐతో మేము ఎదుర్కొనే పరిణామాలు ఏంటంటే, సిబిఐ దర్యాప్తు సిబిఐకి కోర్టు ఆమోదించిన తర్వాత సిబిఐకి దర్యాప్తు మారింది. మారిన తర్వాత రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం దాదాపు అప్పటికే గడిచిపోయింది.
పోయిన తర్వాత అప్పటికే పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేసి ఎవరెవరు ఎక్కడ పోయినారు, ఎక్కడ పరిగెత్తినారు అనేది సీసీ ఫుటేజ్ తీయడం జరిగింది. దాంట్లో ఉమాశంకర్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారి ఇంటి వెనకాల ఒక టైర్ షాప్ ఉంది, బ్రిడ్జ్ స్టోన్ అని టైర్ షాప్. దాని దాని ముందర పరిగెత్తినది అది ఎప్పుడో డిలేట్ అయిపోయినది. ఆ డెస్క్ హార్డ్ డెస్కులు కూడా కనిపించకుండా పోయినాయి. అలాంటివే బయటికి తీసినారు సిబిఐ వాళ్ళు. ఇది బయటకు తీయరు అనేది ఒక లెక్క కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ బయటికి తీస్తారు. బయటికి తీయాలా, తీసి ఇంకా నిజస్వరూపం వీళ్ళది బయట పెట్టాలా. మేము డ్రామాలు ఆడే వాళ్ళమైతే మరి ఈ ఐదేళ్ళ నుంచి మీరేం పీకినారు, ఏం చేసినారు మీరంతా? ఈ ఐదేళ్ళు మీ గవర్నమెంట్ ఉంది కదా. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసినారు అందుకే వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉంటారు. మర్డర్ జరిగింది టీడీపీ హయాంలోనే, కానీ అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. వాస్తవాలు బయటపడుకోకుండా అప్పుడే కదా మేము జాగ్రత్తగా పడాల్సింది. నిజమేందో అప్పుడే తేలిపోతే చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు కదా. అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. ఆ రెండు మూడు నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట. అన్ని కట్టుకథలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము, సిట్లో ఉండే వాళ్ళకు కట్టుకథలు తప్పించుకునేదానికి మేము అప్పుడు చెప్పినాం. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము, మీకు సపోర్ట్గా నిలబడతాము అనేటోళ్ళే వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ దగ్గర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మా మిమ్మల్ని కొ కొనాలనుకుంటున్నారు, ప్లస్ మాట వినకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉండారు. నేను ఒకటి చెప్పినాడు, భరత్ యాదవ్ పేరు, అతను ఏమంటున్నాడంటే వైఎస్ సునీత గారి ఇంట్లో పనిచేసే ఒక బీబీ అనే వ్యక్తి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చి పని చే పనిచేసి వాళ్ళకు నాకు విషయాలు చేర చేరవేస్తుంది అని చెప్పి చెప్తా ఉంటాడు. దీన్ని నేను సవాల్ పడుతున్నా ఒక్కొక్కనికి, అంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాడ నుంచి కింద కార్యకర్త వరకు వైసీపీకి సంబంధించిన వానికి ప్రతి ఒక్కరికి చెప్తాండా. దీన్ని మీరు నిరూపిస్తే దీన్ని మీరు నిరూపిస్తే నేను నేనే తప్పు ఒప్పుకొని లోపలికి పోతా. నేను చెప్పింది అబద్ధమనైనా సరే ఒప్పుకుంటా. దీన్ని మీరు నిరూపించగలిగితే. ఒకవేళ నిరూపించపోలేకుంటే మీరు తప్పు ఒప్పుకొని అందరూ జైలు జైలుకు పోవాలా. ఇప్పుడు ఏదైతే మీరు చేస్తూ ఉండారో సాక్షి సాక్షి పేపర్లో వేసి ఈ విధంగా అంతా మిస్గైడ్ చేస్తూ ఉండారో, అసలు దాంట్లో సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు. నాకు ఒక పక్క నన్ను ఒక పక్క నిలబెట్టి గొడ్డలేయడం నాకు కాదు వేయాల్సింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పక్క అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి గొడ్డలు ఇచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో భారతిరెడ్డి గారిని, ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని, ఆ తర్వాత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని టటాలను పెట్టాలా. అది ప్రింటే తప్పు, వాడు వేసేవాడు ఎట్ట వేసినాడో కూడా నాకు అర్థం కాలే.
అంటే దీన్ని దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎట్లా ఏ విధంగా వీళ్ళు చెప్తా ఉండారో, ఏ విధంగా చేస్తూ ఉండారో అంటే ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళే మతికి చేసుకొని చంపింది చంపింది మేమే, మీరు మతికి పెట్టుకొని ప్రజలందరూ ఓట్లు బాగా గుద్దండి అని చెప్పి వాళ్ళు ఒక హింట్ ఇస్తున్నారనమాట. ఆ మెసేజ్ను మీరందరూ కూడా ప్రజలందరూ కూడా మతికి చేసుకొని వచ్చే ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని కోరుకుంటాను. ఇప్పుడు దానికి కూడా సమాధానం చెప్తానా. ఇప్పుడు ఎన్ని ఆరోపణలు అంటే ఆరోపణల ప్రకారం కోర్టు గైడ్ లైన్స్ ఉంటుందా? మీరు చెప్పండి. ఆరోపణలు చేస్తే కోర్టు దాన్ని గైడ్ దాని దృష్టిలోకి తీసుకొని ఓ పలానా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కదా, మనం ఎందుకు ఇవ్వాలా బెయిల్ అని ఉంటుందా? ఉంటుందా ఆ విధంగా?
అంటే వాళ్ళు అనడం డిలే అవుతుంది కదా అని.
డిలే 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 అంటే దాన్ని కూడా చెప్తా, వాళ్ళు చేసిన తప్పును ఆడ లాయర్లు కానీ, అక్కడ ఉన్న లాయర్లు పనిచేసే లాయర్లు కానీ, సిబిఐ లాయర్లు కానీ వీళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు. దాన్ని బట్టి జడ్జి గారు మూవ్ అవుతారు తప్ప ఇవన్నీ కూడా ఎందుకు పరిగణలోకి తీసుకుంటారు? ఒకవేళ అతను అట్ట బయటికి రాకుండా ఉండాలని అనుకుంటే నేనే పోతా కదా కోర్టుకు, నేనే పోయి సార్ ఆయన పిటిషన్ ఈ విధంగా వేసిండు, నేనే నేనే వేస్తా పిటిషన్, ఆ విధంగా అతనితో నాకు ఇబ్బందులకు గురి గురి చేస్తాడు, ఈ విధంగా నన్ను ప్రలోభాలకు గురి చేస్తాడు, ఈ విధంగా ఇది చేస్తారని చెప్పి అది కూడా చేస్తాను నేను. ఖచ్చితంగా కోర్టుకు పోతాను నేను ఈ విషయంలో కూడా. అంటే మళ్ళా పైనుంచి ఇతనేమంటాడు, చైతన్య రెడ్డి నేను కంప్లైంట్ చేసిన అంట. నువ్వు కాదు, నీకంటే ముందు నేను కంప్లైంట్ చేయాలా. అది ఈరోజు ఇస్తా. ఎస్పీ గారిని కూడా కలిసి ఈరోజు ఆయన కూడా వాస్తవాలు వివరించి ఆయన కూడా నేను ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి కడపకు రావడం జరిగింది. అట్లనే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళు తప్పించుకునేది ఈ రోజు నుంచి జరగలే, తప్పించుకునే వ్యవహారం నేను అప్రూవర్ అయినప్పటి నుంచి జరుగుతూ ఉండేది. ఆరోపణలు చేస్తూ ఉండారు, అన్నీ చేస్తూ ఉండారు. కానీ ఈరోజు కూడా చెప్తాండా, తప్పు చేసింది వాళ్ళే, దానికి ఎవ్వరు కూడా కారణం కాదు. కేవలం రాజకీయ ప్రోద్బలం కోసము ఎంపీ టికెట్ కోసం జరిగిన హత్య అది, అంతే. అంతకు మించి అది ఏ దానికి జరిగినది కాదు. ఏదో భరత్ యాదవ్ అనేవాడు చెప్తా ఉన్నాడు నిన్న, ఆ షమీం వివేకానంద రెడ్డి గారి రెండో భార్య అయిన షమీం గారు ఈ విధంగా హత్య చేయించి ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు హత్య చేయించాలని అనుకుంటే ఎప్పటి నుంచి వాళ్ళు సాహసంగా ఉండారు? పెళ్ళి ఎందుకు చేసుకుంటారు అటప్పుడు అటప్పుడు హత్య చేయించాల్సిన అవసరం ఉండింటే? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మసులుకోవాల్సిందిగా కోరుతాండ.